అందరికీ నమస్కారం అండి. దయచేసి మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా ప్రోత్సహించిన వారు అవుతారు. దీంతో మరిన్ని మంచి వీడియోలు చేసే అవకాశం కలుగుతుంది. ఆడవాళ్లకు ఏ కష్టం వచ్చినా భర్తకు చెప్పుకుంటారు. అలా కాకుండా వేరే వాళ్లకు చెప్పుకుంటున్నారు అంటే ఆ కష్టాన్ని భర్త తీర్చలేడని కాదు, తన కష్టాన్ని చెప్పుకునే టైం తనకు ఇవ్వడం లేదని. సంస్కారం మరిచిపోయి ప్రవర్తిస్తే నీ పరువు పోతుంది. విలువలను మరిచిపోయి ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చిన సంస్కారం దెబ్బతింటుంది. ఇష్టపడ్డ మనిషి హార్ట్లో, మైండ్లో, అన్నింటిలో ఉంటారు. కానీ తలరాతిలో మాత్రం ఉండరు. బోయవాడు అడవిలో నూకలు చల్లేది పక్షుల ఆకలి తీర్చేందుకు కాదు, మేతకు ఆశపడి వలలో చిక్కుకున్న పక్షులను వధించి తన ఆకలి తీర్చుకునేందుకు. ఎక్కువగా వేచి చూడకు, సమయం మనకు పూర్తిగా అనుకూలంగా ఎప్పుడూ ఉండదు. నీ ఆర్థిక పరిస్థితి పదిది నీకు చాలా డబ్బు ఉన్నప్పుడు నువ్వు ఎవరిని అప్పు అడిగినా లేదనకుండా ఇస్తారు. అదే నీ ఆర్థిక పరిస్థితి బాగా లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వు అడిగినా లేదని చెప్తారు. కోట్లతో ఉన్నామా, కోటలో ఉన్నామా అనేది ముఖ్యం కాదు, సంతోషంగా ఉన్నామా లేదా అనేది ముఖ్యం. ఇతరులను సంతోషపెట్టే అవకాశాన్ని ఎప్పుడూ వదులుకోకండి, అందులోనే మీ సంతోషం కూడా దాగి ఉందని మరచిపోకు. నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, మంచి చేయాలంటే మనసు ఉండాలి. జీవితంలో చీకటి సమయంలో కూడా వెలుతురు వైపు తిరిగి చూడగలిగేవాడు ఎప్పుడూ ఆనందంగా ఉండడు. నాన్న భుజాలపై మొదలై నాన్నని భుజానికి ఎత్తుకోవడమే కొడుకు అంటే కొడుకుపై ప్రేమ. నాన్నగు సున్నా డెల్లో దాచుకుంటే నాన్న జ్ఞాపకాలు కుడి. మన ఆలోచన విధానాన్ని బట్టి తయారవుతారు మిత్రులైనా శత్రువులైనా. మనం ఏ పని చేస్తున్నామన్నది ముఖ్యం కాదు, మనం చేసే పనిలో ఆనందం ఉందా లేదా అన్నదే ముఖ్యం. చిరునవ్వుతో కూడిన పలకరింపు మనుషుల మధ్య ఉన్న ఎంత దూరాన్ని అయినా తగ్గిస్తుంది. పరిస్థితులు మన చేయి దాటిపోతున్నాయి అనిపిస్తున్న మంచినే ఆశిద్దాం. తోడు నీడ ఉంటే బ్రతుకు ఆనందం, ఒంటరిగా ఉంటే బ్రతుకు దుర్బలం. అన్నింటికన్నా పెద్దది మనం చేసిన పాపమే. ఎదుటివారిలో తప్పులు దిద్దాలనుకుంటే సున్నితంగా అర్థం అయ్యేలాగా చెప్పడం మంచిది. అప్పుడే నువ్వు ఆశించే మార్పుకు నాంది పలుకుతుంది. అర్థం చేసుకోకుండా ఎవరిని అంగీకరించకు, అపార్థం చేసుకుని ఎవరిని వదులుకోకు. అహంకారంతో ఏ బంధాన్ని దూరం చేసుకోకండి, తర్వాత ఎంత మమకారం పంచినా ఆ బంధాన్ని చేరుకోలేరు. మమకారంతో మందలించిన తట్టుకోగా లం, కానీ వెటకారంతో పొగిడిన భరించలేం. మాటలలో మమకారం లేకపోయినా పర్వాలేదు, కానీ వెటకారం మాత్రం ఉండకూడదు. ఇలా ఉంటేనే కావాలి అనిపించేది ఇష్టం, ఎలా ఉన్నా కావాలి అనిపించేది ప్రేమ. నువ్వు పరిగెత్తడం మొదలు పెడితే వీధి కుక్కలు కూడా నిన్ను తరుముతాయి. 19 అట్టిగా ఎదురు తిరిగి నిలబడడం నేర్చుకో. ఎదురుగా సింహం ఉన్న నీ ధైర్యం చూసి తడబడుతుంది, నిలబడు చాలు.
నిద్ర లేవగానే చేయాల్సిన పని చిరునవ్వు చిందించడం, నిన్నటి కంటే ఈరోజు బాంబంటుంది అనే సానుకూల ఆలోచన రోజును ఉత్సాహంగా ప్రారంభిస్తుంది. నీతో చెప్పిన మాటలన్నీ నీ చెవుల దగ్గరే ఆగిపోయినట్టు ఉన్నాయి, అందుకే మీ మనసు గెలవలేకపోయాను. భరించడం అలవాటు అయిన వాడికి బ్రతకడం పెద్ద కష్టమేమీ కాదు. రూపం అందమైనది, మనసు స్వచ్ఛమైనది, మాట మధురమైనది, స్నేహం మరువలేనిది, కానీ నిద్ర ఆగలేనిది. అందనంత వరకు అన్ని అందంగానే ఉంటాయి, అందిన తర్వాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనిషి అయినా వస్తువైనా. జీవితంలో ఎన్నో పరిచయాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ మన లైఫ్లో ప్రత్యేక స్థానం మాత్రం అందరికీ ఉండదు. నా లైఫ్లో నీ పరిచయం నాకు ఒక ప్రత్యేకమే. Thank you for watching. మీ విలువైన స్పందన కామెంట్ రూపంలో తెలియజేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోలు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.